Audio Jungle.
ఓకే స్వామి.
చక్రాయపేట మండలము, గండి క్షేత్రము, పాపాగ్ని నది ఒడ్డున పరమటి భాగాన ఆసనము. అక్కడ వరదలో రూము, ఆసనము అంతా కొట్టుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ఈ పక్కకు వచ్చి భక్తాలు సహా ఇక్కడ ఆసనం నిలయించుకొని 10 మందికి ఇక్కడ ఎప్పటికీ నిత్యాన్నదాన కార్యక్రమం, అనాథలు కానీ భక్తులు కానీ ఎవరు వచ్చినా కూడా ఈ కార్యక్రమం నిత్యాన్నదానం పొద్దున్న 9 నుండి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ శనివారము పొద్దున్న 9 నుండి రాత్రి 9 గంటల వరకు ఇదే కౌంటరు దింపకుండా ఇదే భక్తాదులు 24 గంటలు శనివారం రోజు మాత్రం భారీగా జనం ఉంటారు. 2000 జనానికి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. భక్తుల సహాయంతో జరుగుతుంది కానీ మా వల్ల ఏం కాదు. భక్తులు లేని ఒకరోజు కూడా మేము జరిపే కార్యక్రమం కాదు. ఇక్కడ జీప్ ఉండాలి, జీప్ పోతే కళ్ళ మీద జీప్ బియ్యం బ్యాగులు ఇస్తారు. ఇక్కడ వాళ్ళు తోసిన కాడికి అన్నదానంలో ఉండిలు వేస్తారు. తర్వాత మేము సేవ చేసే వాళ్ళమే. ఇక్కడ మేము చేసేది ఏం లేదు, భక్తుల సహాయంతో జరిగే కార్యక్రమమే. భక్తులు ఎవరైనా ఇక్కడ సహకరించాలనుకుంటే ఏదైనా ఒక పాత్రలు కానీ, ఒక బియ్యం మూటలు కానీ, ఏదైనా కానీ మీరు సహకరించినా అంటే ఇక్కడ కార్యక్రమం నిత్యాన్నదాన కార్యక్రమం ఎప్పటికీ 24 గంటలు ఉంటుంది. ఇది మీ దాతల సహాయం జరిగే కార్యక్రమం. కాబట్టి ఆంజనేయ స్వామి ఆజ్ఞ, కాశీ ఆజ్ఞ, అన్నపూర్ణేశ్వరి ఆజ్ఞతో జరుగుతుంది కాబట్టి, వాళ్ళ అనుగ్రహంతో జరుగుతుంది కాబట్టి ఇదే కార్యక్రమం. ఇక్కడ ఒక భక్తుడు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయన మమ్మల్ని అన్ని విమర్శించి అడిగినాడు కాబట్టి మేము సమాధానం చెప్తున్నాము. ఇదే కార్యక్రమం సంతోషం.
ఏం పేరు?
వీరపాంపల్లి మండలము, పాలగిరి ఓబులేసు. గండి ఆంజనేయ స్వామి పాదసేవ చేసే భక్తులు ఇక్కడ కాశీ ఆశ్రమం వద్దకు వచ్చి అన్నదాన కార్యక్రమం భోజనం చేసుకోవాలని భక్తాదులు మేము ఇక్కడ సంతోషంగా మీ భక్తుల సహాయంతో జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు వచ్చి భోజనం చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమం భక్తాల దోహాంతో జరిగే కార్యక్రమం కానీ మా వల్ల జరిగేది కాదు. భక్తులు ఎక్కడున్నా ఆంజనేయ స్వామి పాదసేవకు వచ్చిన భక్తులు కాశీ ఆశ్రమం వద్దకు వచ్చి భోజనం చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాము.